ఒకసారి జాగ్రత్తగా వినండి తెలంగాణ ప్రజలారా. I request you, మీరు ఏమన్నా అనుకోరు, నన్ను తిట్టుకుంటే తిట్టుకోరు, పొగిడితే పొగుడుర్రి, అది మీ చాయిస్, నాకు సంబంధం లేదు. ఇక్కడ ప్రభుత్వం మారింది తప్ప రంజిత్ మారలేదు. నాడు ప్రశ్నించి నేడు ప్రశ్న. ఈ ఒక్క విషయాన్ని మీకు అర్థం కాకపోతే ఇక మీ అంత సన్నాసులు లేరని నేను అనుకుంటా. అంతే, నన్ను విమర్శలు చేసేటోడు మంచోళ్ళు అని అనట్లే కొంతమందిని. లక్షల కోట్ల భూములు స్వాహా ఎవరు రాస్తున్నారు? ఇది వెలుగాయన చెప్తాను. పాపం వెలుగాయనను కంటి చూపు అదేంది కంటి దవాఖాన తీసుకుపోవాలి. పాపం ఆయన కంటికి సంబంధించి ఏమన్నా వచ్చిందేమో ఒకసారి తీసుకెళ్దాం. నేను వెలుగు పేపర్ ఆయనను కంటి దవాఖాన తీసుకెళ్ళాలి, మనం అర్జెంటుగా తీసుకెళ్ళాలి. చెప్తా ఎందుకు అంటే మరి ఇంత ప్రజలు అవస్థలు పడతా ఉన్నారు కదా, పింఛన్ రాక, రైతు బంధు పడక, కరెంటు కోతలకు సంబంధించి జరుగుతున్నాయి కదా. మరి ఇవన్నీ ఎందుకు వెలుగైన కనబడుతున్నా? మరి కంటికి ఏమైనా లోపం వచ్చిందేమో, ఏమన్నా వచ్చిందేమో, కంటికి ఏమైనా పొరస్తే సర్జరీ చేయించాలి. నేను తీసుకెళ్ళండి ఫస్ట్. లక్షల కోట్ల భూముల స్వాహా బయటపడుతున్న బీఆర్ఎస్ పాలనలోని అక్రమ దందాలు. ధరణిని అడ్డం పెట్టుకుని దర్జాగా ప్రభుత్వ భూముల కబ్జా. నాటి మంత్రులు, లీడర్లు, అనుచరుల పేర్ల మీద వందల ఎకరాలు. ఆ గచ్చిబౌలి ఏరియాలోనే 50,000 ఎకరాల విలువైన ల్యాండ్స్ కేస్తారు. నాకింత నీకింత అంటూ లెక్కలు వేసుకుని దొరికిన ఆ కాడికి దోపిడీ. కేసులున్న భూములను వదలట్లే దగ్గరుండి కథ నడిపిన కలెక్టర్లు, ఆఫీసర్లు. నేడు జూన్ నుంచి డిసెంబర్ వరకు కొనసాగిన భూదోపిడీ రిటైర్డ్ ఐఏఎస్ల టీం ఎంక్వైరీలో వెలుగు చూసిన నివ్వరబోయే నిజాలు. విజిలెన్స్ విచారణకు ఆదేశించిన రాష్ట్ర ప్రభుత్వం. సరే నేను చెప్తా, ఆగురు, మీరు ఏం టెన్షన్. హైదరాబాద్ చుట్టూ ఇది దందా. హైదరాబాద్ శివారు శేర్లింగంపల్లి మండలం గుట్టల బేగంపేట సర్వే నెంబర్ 63లో 2100 కోట్ల విలువ చేసే 42 ఎకరాలు 50 కోట్లు పలుకుతున్నది భూమి. ఆ శ్వేత రికార్డుల ప్రకారం గవర్నమెంట్ ల్యాండ్ గా చూపిస్తుండగా పట్టా ల్యాండ్ గా కన్వర్ట్ చేశారు. ఇదే మండలం ఆ గోపనపల్లి సర్వే నెంబర్ 124 ల్యాండ్ ప్రభుత్వం భూమి చూపిస్తుండగా ఆ 124/10 11 సర్వే నెంబర్లోని ఆ 50 ఎకరాల భూమిని 40 కోట్లుగా పట్టాగా మార్చేశారు. ఇక శంకర్పల్లి మండలం వట్టినాగులపల్లి సర్వే నెంబర్ 186, 187లోని 20 ఎకరాలు 20 కోట్లు భూదాన్ భూములను నాటు బీఆర్ఎస్ మంత్రి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అనుచరులు కూడా సంబంధించి వీళ్ళందరూ పట్టాలు చేసుకున్నారు అని చెప్పినారు. మరి ఆ రోజు నేనేమంటున్నా అంటే డైరెక్టే అడుగుతున్నా, ఏమన్నా గాడిది గుర్రాల గాడిది ఏంది గాడిద పనులు దోమిలా, లేకపోతే నిద్రపోయిలా, లేకపోతే దున్నపోతు లెక్క పడుకున్నారా, లేకపోతే సోయి లేకుండా తప్ప తాగి నిద్రపోయిరా? మరి ఏడివేరు ఆ రోజు ఇంత జరుగుతూ ఉంటే? లేకపోతే కోడిగుడ్డు మీద ఈకలు వీకలు అయ్యాలి ఏమో ఎగిరెగిరి పడుతున్నారు. ఇవన్నీ మేము ఆ రోజు చెప్పినాయి కదా, మరి ఆ రోజు ఎందుకు ప్రశ్నించలే? ఆ రోజు పోయి ఎందుకు చేయలే? ఆహా, ఆ రోజు ఏడిపోయింది మొగోళ్ళే ఎగురుడు, ఈ రోజు బాగా ఎగురుతున్నారు కదా, ఆ రోజు ఏడిపోయింది అంటున్నా. ఇవన్నీ ఇలా బాగా మాట్లాడుతున్నారు కదా. నేనేమంటానంటే విజిలెన్స్ విచారణ అయితే ఆదేశించింది కదా, లంగలెవలో దొంగలెవలో తెలుస్తుంది కదా. ఇక్కడ మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని అయితే నమ్ముతాం కదా. ఆ రాజ్యాంగానికితో పాటు ఇక్కడ న్యాయస్థానాలు, పోలీస్ స్టేషన్లు, విచారణకు సంబంధించిన ఏజెన్సీలు ఇవన్నీ అయితే ఉన్నాయి కదా, మనకు తెలుస్తుంది కదా, వాస్తవాలు ఏందో తెలుస్తుంది కదా. ఆ వాస్తవాలు వచ్చే వరకు మనం వెయిట్ చేద్దాం. వీళ్ళు ఇట్లనే రాస్తారు, వీళ్ళకి ఏమున్నది రాయను, ఏ రాష్ట్రానికి ఏమన్నా అవుతుందా? రాయమని చెప్పు, మిగతాది రాయమని చెప్పు, మిగతాది రాయమని చెప్పు, అప్పుడు తెలుస్తుంది.